హాయ్ ఫ్రెండ్స్, చలికాలం వచ్చింది ఫ్రెండ్స్. ఎందుకంటే మనం హీటర్లు యూజ్ చేస్తాం, కొంతమంది గీజర్లు యూజ్ చేస్తారు. మనమైతే ఎక్కువ మన హీటర్లే యూజ్ చేస్తాం ఫ్రెండ్స్. అందుకే నేను ఒక RCCB తీసుకొచ్చిన ఫ్రెండ్స్. ఇది ఖచ్చితంగా ఇంట్లో ఉండాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంతకుముందు నాకు మొన్న ఏమైందంటే ఒక బల్బు పిడియాంగా ఫ్రెండ్స్, నా బల్బు పిడియాంగా ఏమైంది, నాకు ఒక వైర్ వచ్చి ఒక వైరు దూరం పెట్టిన, ఒక వైర్ ఇట్లా పిడి చేస్తుంటే డైరెక్ట్ అదే పవర్ బంద్ చేసుకోలేదు నేను. బంద్ చేసుకుంటే ఏముంది కదా, చిన్న స్క్రూ డ్రైవర్ పెట్టి అలా పెట్టుడే కదా అని చెప్పేసి నేను పిడి చేస్తా అంటే ఇంకో ఈ ఏలుగు పట్టుకుంది ఫ్రెండ్స్. చూడండి, మొత్తం మాడిపోయింది అక్కడ, అప్పటి వరకు మాడిపోయింది ఫ్రెండ్స్. అందుకనే నేను ఒక RCCB తీసుకొచ్చిన ఫ్రెండ్స్, ఇంట్లో పెట్టుకోవడానికి. ఇప్పుడు మనకు ఇంట్లో ఉంటే ఓకే ఫ్రెండ్స్, అవసరం అనుకుంటే ఇంకోటి తీసుకొని హీటర్ కూడా యూజ్ చేయొచ్చు. ఆ మధ్యలో చాలా చూసినాం, ఈ చలికాలం ఖచ్చితంగా హీటర్ వేస్తాం చిన్నపిల్లలు. ఎందుకంటే మనం బాత్రూంలో బకెట్లో హీటర్ వేసి మనం వచ్చేస్తాం, పిల్లలు పోయి ఏలు పెట్టి వేడైనా లేవని చూస్తారు. ఒక్కొక్కసారి అది పేలైనా చాలా ఇబ్బంది ఫ్రెండ్స్, ఎందుకంటే చాకు కొట్టే ప్రమాదం ఉంది. అందుకని RCCB తీసుకొచ్చి పెట్టుకున్నాం అనుకోండి హీటర్ దగ్గర, మనకు ఇది ఎట్లా పని చేస్తుందో మీకు ఇప్పుడు చూపిస్తా ఫ్రెండ్స్. ఇదైతే ఖచ్చితంగా చాలామంది చిన్నపిల్లలు అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలి. పెద్దోళ్ళైనా ఫ్రెండ్స్, నేను చిన్న చిన్న ఎలక్ట్రీషియన్ పని చేస్తా, అయినా నాకే షాక్ కొట్టింది ఫ్రెండ్స్. అట్లాంటి సిచ్యువేషన్ ఎవరు గలకుండా ఉండాలంటే ఇది ఏమందంటే చిన్నగా ఇట్లా వెర్తు దాకంగానే ట్రిప్ అయిపోతుంది. ఇది దీని గుణం అది ఫ్రెండ్స్. అందుకని మీకు ఇది ఎట్లా పని చేస్తుందో చూపిస్తా. మీరు ఖచ్చితంగా దీన్ని మాత్రం మిస్ చేయకండి, ఇంట్లో మాత్రం ఖచ్చితంగా అందరు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇది ఎట్లా పని చేస్తుందో ఇప్పుడు చూపిస్తా. ఇప్పుడు దీనికి టెస్టింగ్ చేసి మీకు చూపిస్తా ఫ్రెండ్స్. ఇది చూసిరు కదా, ఇవి కలెక్షన్ చేసిన. ఇక్కడ ఫ్రెండ్స్ ఇది రాసి ఉంటుంది నూటలని, ఎన్ అంటే నూటల్, ఇది లైన్ ఫ్రెండ్స్, లైన్ అని రాసలేదు. ఇది న్యూట్రల్ అంటే గ్రీన్ ఇచ్చిన, లైన్కు బీరపూది ఇచ్చిన ఫ్రెండ్స్. చూడండి ఒకసారి, RCB on off, మీదికంటే ఆను, దీనికి ఒక కిందకంటే ఆఫ్ ఫ్రెండ్స్, ఇట్లుంటుంది ఇది. ఓకే ఫ్రెండ్స్ చూడండి, లైన్ లైను నూటల్ లైన్ లైన్ న్యూట్రల్. ఓకే ఫ్రెండ్స్ చూసి కదా పవర్, దీనిలో పవర్ వస్తుంది ఫ్రెండ్స్, దీనిలో పవర్ వస్తుంది. చూడు ఈ సైడ్, ఇది పవర్ సైడ్ పెట్టాలి ఫ్రెండ్స్. ఇప్పుడు దీనిలో పవర్ వస్తుంది చూడండి. ఓకే ఫ్రెండ్స్, పవర్ వస్తుంది కదా. అయితే ఈ ట్రిప్ అయితే ఇంకో ఇట్లా వస్తుంది. ఇది మీదికి ఆన్ చేసిన ఫ్రెండ్స్, ట్రిప్ అయితే ఇట్లా వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు ఇది ఇక్కడ చూడండి, లైను పవర్ రాలేదు, ఇప్పుడు వచ్చింది చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు బంద్ చేసుకుందాం చూడండి. అట్లనే ఇప్పుడు పిడి చేస్తా.
ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇగో లైన్లో ఒకటి ఎక్స్ట్రా వైర్ పెట్టిన, అంటే మీ టెస్టింగ్ కోసమని లైన్లో ఒక ఎక్స్ట్రా వైర్ పెట్టిన చూడండి, ఖచ్చితంగా మిస్ చేయకండి. ఇంకో ఎక్స్ట్రా వైర్ ఇది నూటలు నూటలు ఇచ్చిన, లైన్కి లైన్ ఇచ్చిన ఫిట్ చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూసి కదా ఫిట్ చేసిన చూడండి. మీరు కూడా ఏం లేదు ఇలా సింపుల్ ఫ్రెండ్స్ చూడండి. ఇంకో దీనికి ఏ పవర్ లేదు చూడండి, పవర్ లేదు. ఓకే, ఇప్పుడు ఆన్ చేస్తా ఫ్రెండ్స్ చూడండి, లైట్ వచ్చింది చూడండి, లైట్ వచ్చింది. ఇంకో దీనికి పవర్ వచ్చింది చూడండి ఫ్రెండ్స్, పవర్ వచ్చింది. అయితే మనం ఇట్లా పెడితే పోతుంది, చేకి తాకంగానే పోతుంది. ఇట్లాంటి ప్రయోగాలు వద్దు ఫ్రెండ్స్. చూడండి, మీకు ఏం చేస్తా అంటే జస్ట్ భూమి మీద వాటర్ పోసిన చూడండి ఫ్రెండ్స్, వాటర్ పోసిన కదా. ఇప్పుడు చూద్దాం, ఇప్పుడు చూడు దీన్ని చూడండి ఒకసారి చూడండి. ఇంకో ఇది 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 ఇన్నే పెట్టినా చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఆన్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, భూమికి తాకంగానే ట్రిప్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మళ్ళీ నేను ఆన్ చేస్తా చూడండి మళ్ళీ. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకో మళ్ళీ ఆన్ చేస్తున్నా చూడండి. ఓకే, ఇంకో పవర్ వచ్చింది ఫ్రెండ్స్. ఖచ్చితంగా దీనిలో ఏం లేదు ఫ్రెండ్స్, ఒకటే రెండు వైర్లు డైరెక్ట్ పవర్ నుండి, ఇంట్లో పవర్ నుండి ప్లగ్లోకి వెళ్ళా కానీ పవర్లోకి కానీ లైన్లోకి వెళ్ళి తీసుకొని దీనిలో ఒక రెండు వైర్లు ఇచ్చేస్తే కింద సేమ్ సిచ్యువేషన్ ఫ్రెండ్స్, అయ్యే రెండు వైర్లు కిందికి వెళ్ళి వస్తాయి. ఇది వచ్చినాక హీటర్ వైర్ అనుకోండి, ఇది హీటర్ వైరు, హీటర్ ఇక్కడ కలెక్షన్ ఉంది అనుకోండి, ఈ వైర్ కట్ చేసి మామూలుగా ఈ లైన్కి వెళ్ళి ఈ లైన్కి హీటర్కి ఇచ్చుకుంటే ఇది సపరేట్ ఉంటుంది. ఎందుకంటే ఇక మన ఇంట్లో ఒకటి ఉండి మళ్ళీ ఇది సపరేట్ ఉంటుంది, ఓన్లీ హీటర్కే పనిచేస్తుంది. ఎందుకంటే బాగా వెయిట్ పడదు కాబట్టి దాని పేల్ అయ్యే అవకాశం ఉండదు ఫ్రెండ్స్. ఇది ఖచ్చితంగా హీటర్ ఉన్న వాళ్ళు, హీటర్ ఇంట్లో ఎవరు పెట్టుకుంటారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఫ్రెండ్స్ దయచేసి దీన్ని అయితే ఖచ్చితంగా యూజ్ చేయండి. ఇది చాలా మంచిది ఫ్రెండ్స్. ఎందుకంటే మనం కొంచెం ధైర్యంగా ఉండొచ్చు. మనం పిల్లలనా మనమైనా కానీ ఒక్కోసారి మనం హీటర్ వేసి అటు ఇటు పోతాం, మర్చిపోయి వేడనే అని చెప్పేసి ఇట్లా చూస్తాం కావచ్చు. జస్ట్ చిన్న వెర్త్ అంటే మనం ఇట్లా తాకంగానే ట్రిప్ అయిపోతుంది. చూసిగా ఫ్రెండ్స్, ఇంకోసారి మళ్ళీ చూడండి ఫ్రెండ్స్, ఇంకో ఏం లేదు, భూమి ఓన్లీ భూమికి తాకినా కానీ మనకు నీళ్లు పోసిన ఇంతకుముందు, ఇప్పుడు భూమికి పెట్టిన పోయిందా ఫ్రెండ్స్, చూసిరు కదా. ఓకే ఫ్రెండ్స్, ఇది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఖచ్చితంగా మాత్రం ఇంట్లో మాత్రం ఇది ఫిట్ చేసుకోండి ఫ్రెండ్స్. దీని ధర గురించి ఆలోచించకండి. 1200 నుండి 1500 నుండి, అంటే 1200 నుండి పైన ఉంటుంది ఫ్రెండ్స్, అంటే 2000 లోపు ఉంటుంది దీని కాస్ట్. ఇది గోల్డ్ అండ్ ఫ్రెండ్స్ చూడండి, దీన్ని గోల్డ్ మోడల్ కంపెనీ ఫిట్ చేసుకోండి, ఎందుకంటే ఉట్టుటి వద్దు. గోల్డ్ మోడల్ కంపెనీ ఫ్రెండ్స్. ఇట్లాంటి కంపెనీ ఉంటే కొద్దిగా మనకు ధైర్యం, అంటే అవి కూడా పనిచేస్తాయి, పనిచేయని కాదు, అవి కూడా పనిచేస్తాయి. కాకపోతే ఇట్లాంటివి ఉంటే కొద్దిగా ధైర్యంగా, ఎందుకంటే మనం చూసినా కానీ గొప్ప గోల్డ్ మోడల్ అంటే కంపెనీ అనుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, ఏ మోడల్ అయినా కంపెనీ తీసుకోండి, ఏవైనా పర్లేదు, ఇది మాత్రం ఖచ్చితంగా ఫిట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉంటా.